అందరికీ నమస్కారం. తమ్ముళ్ళు అందరు కూడా చాలా విషయాలు చెప్పారు. తమ్ముడు పృథ్వీ, విట్టలు వీళ్ళతోటి ఏది అడిగినా ఏది చెప్పినా అనార్గలంగా చాలా గొప్పగా ఇక ఉద్యమాలలో పుట్టి పెరిగినటువంటి బిడ్డలు కాబట్టి చాలా చక్కగా వారు మాట్లాడతారు. అన్న మా పాశమన్న, అదే విధంగా ఈ గ్రామ katepalli గ్రామానికి సంబంధించినటువంటి సోదరులు సుభాష్ గారు రాత్రి ఫోన్ చేసి, అక్క గిట్ల మా ఊర్లో కంపెనీ వచ్చింది టైర్లది, ఆ కంపెనీ వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బందుల పాలవుతున్నారు. ఒక ఆ గ్రామమే కాదు, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరి దానిపైన అఖిల పక్ష సమావేశం రౌండ్ టేబుల్ మీటింగ్ పెడుతున్నాం. పాశమన్న ఆధ్వర్యం పృథ్వీ, విఠలు వీళ్ళందరూ కూడా కలిసి నిర్వహిస్తూ రావాలని అంటే ఖచ్చితంగా వస్తానని చెప్పిన బ్రదర్కి, కానీ కొద్దిగా లేటుగా వచ్చిన, ఎందుకంటే సురవరం సుధాకర్ రెడ్డి గారి దగ్గరికి పోయి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది. అన్న నిజంగా పాశమన్న గురించి ఎంత చెప్పినా తక్కువనే, కానీ అన్న ఒక రిపోర్టర్గా, తెలంగాణ ఉద్యమకారుడిగా ఇవాళ తన జీవితాన్ని అంకితం చేసి, ఇగో చూడు ఆరోగ్యము బాలేదు, ఒకవైపు బక్కగైపోయిండు, తిప్పుతుంది, దగ్గొస్తుంది, అయినా ఇక్కడ ఉండి ఏదైనా దాన్ని అధిగమించి మళ్ళీ ప్రజల వైపే ఆలోచించాలనేటువంటి ఆలోచనతోటి ఒక నికాసైనటువంటి ఉద్యమకారుడు తెలంగాణ వాది అన్న పాశమన్న గారికి, అదేవిధంగా ఇప్పటి వరకు సోదరులు శ్రీనివాస్, అదేవిధంగా రఘు గారు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి katepalli గ్రామానికి సంబంధించినటువంటి అన్న తమ్ములు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇవాళ ఈ కంపెనీలు అనేవి ఒక పుట్టగొడుగుల్లాగానే వస్తున్నాయి చాలా గ్రామాలలో. ఇదొక మీ ఊరు సమస్యనే కాదు, ఇది తెలంగాణ సమస్య. తెలంగాణలో చాలా గ్రామాలలో, చాలా ప్రాంతాలలో ఇవాళ ఈ కంపెనీలు రావడం వల్ల ఇవాళ అక్రమ పర్మిషన్లు, అంటే ఏదైతే ఒక రూల్ ఉంటుందో, ఎక్కడైతే ఊరుకు చివరగా ప్రజలు నివసించని ప్రాంతాలలో పెట్టి నడుపుకోవాల్సినటువంటి వాటిని ఏదైతే రూల్ ఉంటుందో ఆ రూలుకు భిన్నంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా వాళ్ళ ఇష్టానుసారంగా ఈ పర్మిషన్లు ఇచ్చి ఇవాళ చాలా సమస్యలకి కారణమవుతున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఇట్లాంటి సమస్యలు వచ్చినాయి అంటే గతంలో మనము సంఘటితంగా కొట్లాడే వాళ్ళం, పోరాడే వాళ్ళం కదా. కానీ వాళ్ళ ఈ ప్రశ్నించడం కానీ, సంఘాలు పెట్టుకోవడం కానీ, కొట్లాడడం అనేది ఈ సమస్య పరిష్కారం కావాలంటే ఇవాళ తులమనో లేకుంటే విట్టలో లేకుంటే పృథ్వీో ఇంకెవరో కాదు, మీ ఊర్లో ఉన్న సమస్యను మీరే పరిష్కారం చేసుకునే విధంగా మనం తయారు కావాలి. అది తయారు కావాలంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళం అందరం కూడా సంఘటితమై ఆ సమస్యను పరిష్కారం చేసుకొని, ఇప్పుడే కాదు, ఇప్పుడు ఇందాక సోదరుడు రఘు చెప్పిండు, తను తొలి వెలుగు రఘు వచ్చి అక్కడ ఉండేటువంటి ఆ కంపెనీ వల్ల, ఆ factory వల్ల వచ్చేటువంటి నష్టాలు, కష్టాలు, బాధలు, దాని వల్ల జరిగే నష్టాన్ని తను వెలుగు తీసి కాదు, మీరే స్వయంగా అనుభవిస్తున్నారు కదా. దానివల్ల మీరు స్వయంగా అనుభవిస్తున్నారు, బాధలు పడుతున్నారు. కాబట్టి మీకు మీరే నిర్ణయాలు తీసుకొని చేయవలసినటువంటి బాధ్యత ఈ గ్రామ ప్రజల పైన ఉంటది. కాబట్టి గతంలో నిజంగా అంటే నేను కూడా ఉద్యమాల నుండి వచ్చినటువంటి దాన్ని. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆ సమస్య వచ్చిందంటే రోడ్ల ఎక్కే వాళ్ళం, ధర్నాలు చేసేవాళ్ళం, రస్తారోకోలు చేసేవాళ్ళం, ఊరేగింపులు చేసేవాళ్ళం, అప్పుడున్నటువంటి ప్రభుత్వాలను నిలదీసేవాళ్ళం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి అది ఇవాళ ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే నిలదీస్తారో, ఎవరైతే ఇవాళ ప్రశ్నించేటువంటి వాళ్ళను గొంతు నొక్కి ఇవాళ కేసులు పెట్టి జైల్లో పెట్టి బదనం చేయాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు చాలా జరుగుతున్నాయి. అవి మరి గతంలో లేవా అంటే ఉన్నాయి, ఉన్నా కూడా లెక్క చేయకుండా వాటన్నిటిని కూడా అధిగమించి ఆ పోరాటాలకు ఇవాళ ముందుండి నడిపినటువంటి రోజులు ఆనాటివి. కాబట్టి ఆ రోజులు మళ్ళీ నాకు ఎక్కడ చూసినా కూడా సంఘాలు కానీ వ్యక్తులు కానీ అవన్నీ కూడా యూనియన్లు కానీ బలహీనపడినటువంటి పరిస్థితి. పాలకులు ఏం చేస్తారంటే ప్రశ్నించే వాళ్ళు ఉంటే, సంఘాలు బలంగా ఉంటే, నిలదీసే వాళ్ళు బలంగా ఉంటే రేపు మా ఆటలు జాగవు, మా దోపిడీ జాగదు, మా అవినీతి జాగదు అనేటువంటి పద్ధతిలో అణచివేయాలని చూస్తారు. కాబట్టి మనము సంఘటితంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా పాలకులే భయపడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా మీరు ఇక్కడ మనోళ్ళు ఏదైతే అఖిలపక్ష సమావేశం పెట్టి దీన్ని ఇంకింత ఉధృతం చేసి సమస్యను పరిష్కారం చేసుకునే దశగా వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఖచ్చితంగా నా వ్యక్తిగతంగా అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా మద్దతుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఆలేరు సమస్య కాబట్టి అక్కడ లోకల్ గా ఉన్నటువంటి స్థానిక గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గొంగిడి సునీత గారితో కూడా నేను మాట్లాడాను. ఇట్లా మరి ఉన్నది ఇష్యూ, మీరు వస్తున్నారా అని అంటే కొద్దిగా అక్కడ లోకల్గా ఏవో సమస్యలు ఉన్నాయి, నేను రాలేకపోతున్నాను, మీరు వెళ్తే మాత్రం చెప్పండి, ఆ సమస్య నాకు తెలుసు, నేను ఆ ఊరోళ్ళతోటి కూడా చాలా మందితోటి నేను పిలిచి మాట్లాడినా, మీరందరూ నేనైనా ఎవరమైనా ఎవరేమైనా చేయలేము, మీ ఊరోళ్ళు గట్టిగా ఉండండి, కొట్లాడండి, మీకు అండగా ఉంటామని మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో వాళ్ళు ఏ చేసినా వాళ్ళకు పూర్తి స్థాయిలో మన మద్దతు సహాయ సహకారాలు ఉంటాయని తను కూడా చెప్పమని చెప్పింది. ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఉధృతం చేయండి, మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.